ఏయ్, తాను ఉండే తన మాలు వదిలాది. 1 2 3 ఆబడల్లాదా బాలుడు 2 3 5 ఆబడల్లాది బాలుడు తల్లి ఉండే తన మాలుకొచ్చాని బాలుడు దేశంగో నేను. ఏమే బాగుంటేమే బాగుంటే నీకేమేంటన్నా?
నాయనా కుమారా, నీవు ఆ పన్నెండగరన్న పర్ణశాలలో ఆటలాడి పాటలు పాడుకోకుండా ఇలా తల్లి వద్దకు వచ్చిన కార్యార్థం ఏమిటి కుమారా?
అమ్మ తల్లిగారు, విద్యల పైన బుద్ధుల పైన ప్రేమ కలుగును, ఆ యొక్క చదువుల పైన శాస్త్రముల పైన భ్రాంతి కలుగును. విద్యలు నేర్పే గురువులైన బుద్ధిగా చూపిన, ఆ యొక్క చదువులు నేర్పే గురువులైన చక్కగా చూపిన, చల్ల దీవెనగా తల్లి దీవెనగా బ్రహ్మ దీవెనిచ్చిన క్షేమానపై ఇలా పరవస్తాను తల్లి.
ఆ విద్య బుద్ధులని మన కోట లోపల నేర్చుకోవచ్చు కదా కుమారా.
వాటికి లోపల నేర్చిన విద్యలు ఊరికి లోపల నేర్చిన విద్యలు కోటి విద్యలు నేర్చుకొని సైతాను విద్యలు నేర్చుకొని చేసి కోట సైతాను విద్యలు నేర్చుకొని చేసి కోట వేలుతున్నా తల్లి. అమ్మ తల్లి నా బాయిదేవి, కోటికి లోపల నేర్చిన విద్యలు కోతి విద్యలు, ఈ యొక్క ఊరికి లోపల నేర్చిన విద్యలు ఆడ విద్యలు, కోతి విద్యలు నేర్చి కోటి వెలుదున, సైతాను విద్యలు నేర్చి రామ చెంచు కోటి వెలుదున తల్లి.
కుమారా, కుమారా, నీ పసివాడు ఒక చెంప కొడితే వతి కారు, మరో చెంప కొడితే పాలు కారు. ఇట్లాంటి పసివాడు ఏ దూరం దేశం పోయి విద్య బుద్ధులు నేర్చుకుంది కుమారా.
చిన్నవాడాన్ని చింత చేయొద్దు తల్లి రంబాయి, నాని భయపడవలద్దు అన్న తల్లి గారు నీవు.
బాలుడవని బాధపడకు కన్న తల్లి గారు నీవు.
7 ఏళ్ళు చిన్న బాలుడానాని యోచన వలదమ్మా తల్లి.
7 ఏళ్ళు చిన్న బాలుడు అని యోచన వలదమ్మా
ఆ ముందరికి లఘువున్న నేను కొట్టి 3 లక్షలు చంపాను నేను.
ముందరలగవో నేను
అమ్మ తల్లిగారు, చిన్నవాడని చింత చేయొద్దు, బాలుడనని భయపడవలదు.
కుమారా,
7 ఏళ్ళ చిన్న బాలుడనని నీకు యోచన వలదు తల్లి. ముందరికి లఘువని నేను కొట్టి 3 లక్షలు చెప్పేదను, వెనకాల లఘువని నేను కొట్టి 7 లక్షలు చెప్పేదను, పక్కాన లఘువని నేను కొట్టి 10 లక్షలు చెప్పేదను తల్లి.
కుమారా, పరిపరి విధములుగా చెప్పిన ఈ తల్లి మాటలు ఆలకించకన్నావు కదా.
వెళ్ళడముల జాలు తల్లి.
అలాగే తెలియదు, ఆలకించి వినుము నాయనా. వినరా వినరా వీర కుమారా ముద్దుల సుకుమారా, నీకు చక్కగాను వివరం పూజల పేద బాలకుమారా. నీకు ఈటికి బాధ 12 ఆమడ పాలయేరు కొడుకా.
తల్లి బాయిదేవి.
పాలయేరు దిగరేవు గడ్డు నా పనసమానో కొడుకా. ఆ పనస మానేయ పక్కన ఉన్నది హగ్గురారం పేట. నీకు అగ్రహారమో పేటలో పూల ఇస్కూల మఠమో. ఆ వేద బ్రహ్మోలయ్య కొడుకు ఉన్నాడే ఎంగో వీరావో. 7 ఏండ్లు చిన్న బాలులకెల్లా చదువు నేర్పుగలడు. నాయనా కుమారా, ఈటికి బారా 12 అమడ పాలయేరు.
అమ్మ తల్లిగారు, సరే.
పాలయేరు దగ్గరే ఒకటిన పనసమాను పక్కన అగ్రహారంపేటలో వేద బ్రాహ్మణి కొడుకు ఎంగోబురావు నాయనా కుమారా.
అమ్మ కన్న తల్లి నా మాయదేవి, అటువంటి ఎక్కువ రావు గారు నాలాంటి చిన్న చిన్న బాలులకి మరి ఎటువంటి విద్యాభ్యాసం నేర్పగలడు తల్లి?
కుమారా, కత్తి సాధన కరటి సాధన బాగా నేర్పుతాడే కొడుక.
నీకు బాకు సాధన బందుకు సాధన బాగు నేర్పుతాడే కొడుకా. నీకు లఘువు లేక గుర్రాన్ని పట్టేటి లఘు నేర్పుగలడే కొడుకా. నీకు గుర్రాన్ని బట్టి ఆ పందాల గెలిసే గెలుపు నేర్పగలడే కొడుకా. కుమారా, కత్తి సాధన, కరాటి సాధన, బాకు సాధన, బందూకు సాధన.
అమ్మ తల్లిగారు,
లఘువు లేక గుర్రాన్ని పెట్టే లఘువు నేర్పుతాడు. గుర్రాన్ని పట్టి పందాలు గెలిసే గెలుపు నేర్పగలడు కుమారా.
పాలవన్నమ్మ సత్య తల్లి ప్రేమ న్యాయమన్నమ్మ సత్య తల్లి పాలతో 10 వంటలు చేసా, నెయ్యితో 1000 వంటలు చేసా, ఆనాటి పాలడి గట్టదు తల్లి దీవెనలయ్య తల్లి దీవెన బ్రహ్మ దీవెన ఇచ్చి పంపు తల్లి నీవు రామల బొయ్య లాభల వస్తా తల్లి రమ్మాయి నేను. అమ్మ తల్లి రంబాయిదేవి, పాలు వన్నమ సత్య ప్రేమతోను, నేయి వన్నమ సత్య నేమతోను, పాలుతో 10 వంటలు చేసి నెయ్యితో 1000 వంటలు చేసి ఆలేడు పాలేడు గడ్డతో నాకు చల్లగా దీవెనిచ్చిన.
కుమారా, కుమారా, పలానా మోసద్దే కొడుకా ప్రేమతో గట్టెదురా నీకు. ఆ నెయ్యి అన్నమో సద్దే కొడుకా నెయ్యి మతో గట్టెదునే నీకు.
ఏమన్నామే సత్య కొడుక నీ ముతగట్టారా నీకు.
నీకు పాలతో నా 10 వంటలు చేసి సద్ది గట్టినానే కొడుకా.
పాలతో నా 10 వంటల చేసే సత్య గట్టారా కొడుక.
ఆ తల్లి దివేనా చల్ల దివేనా ఇచ్చి పంపుతున్నా నేను.
తల్లి దేవేని బ్రహ్మ దేవేని నీకు విచ్చినారా కొడుక.
నీవ క్షేమాన వెళ్ళి అలా బనరావో కొడుకా దేశంగా నీవో.
శమన పొయ్య లబనరా కొడుక దేశంగో నీవు.
నాయనా కుమార, పాలవన ప్రేమతోను నెయ్యి అన్నము సద్య నయమతోను చల్ల దీవెనగా చల్ల దీవెనిస్తున్నాను. క్షేమంగా వెళ్ళి లాభంగా కుమారా.
ఆహా,
మరి మరి తల్లికి సాలము చేసిన పాలు
మరి మరి తల్లికి తల్లము చేసిన బాలుడు దేశంగో నేను.
1 2 3 ఆవిడల్లా పాలు
1 2 3 అమిడలేదా రాజా దేశంగో నేను.
2 3 5 ఆవిడల్లా
2 3 5 అమిడ చేత రాజా దేశంగో నేను.
5 2 7 ఆవిడల్లా రాజా దేసింగు అని.
ఎచ్చిన వేదామిడ చేత రాజా దేశం.